హాయ్ అండి, welcome to umaskitchen. మామూలుగా దోశ పిండి మిగిలితే మనం గుంత పొంగనాలు చేసుకుంటామండి. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పుడు ఈవినింగ్ స్నాక్కి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ఇది దోశ పిండి అండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో రెండు కప్పుల దోశ పిండి వేసుకోవాలండి. అందులో హాఫ్ కప్పు గోధుమ పిండి, కొంచెం యాలకుల పొడి, హాఫ్ కప్పు తురుముకున్న కొబ్బరి, ఒక కప్పు బెల్లము తురుముకుని వేసుకోవాలండి. బెల్లం అంతా కరిగిపోయే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద గుంత పొంగనాలు వేసుకునే పాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం కొంచెం పిండి వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి. మూత పెట్టి నాలుగు నిమిషాల తర్వాత వీటన్నిటిని టర్న్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని రెండు నిమిషాలు ఉంచి తీసేయాలండి. చాలా ఈజీ ఇంకా టేస్టీ స్నాక్ అండి. ఇలా కాకపోయినా మామూలు కడాయిలో వేసుకుని ఇలా చిన్న చిన్నగా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ అండి. చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎందుకంటే ఇందులో కొబ్బరి ఇంకా బెల్లం ఉంటుంది, హెల్దీ కూడా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.